ఆయన మనకు ముందుగా వెళతాడు. ఇనుప గడియలు విరిచివేసి ఇత్తడి తలుపులు తెరిచి వేస్తాడు. మార్గములను సరాలము చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మరి దేవుడు మనకు నిత్యము తోడుగా ఉండాలి అంటే మనము దేవునికి ఇష్టమైన వారముగా ఉండాలి. దేవుని మందిరమునకు వెళుతూ, దేవుని మాటలు వింటూ, వాక్యానుసారమైన జీవితాలు జీవిస్తూ, అందరి ఎడల సాధ్యమైనంత వరకు సమాధానము, ప్రేమ, సఖ్యత కలిగి జీవిస్తూ దేవుని ప్రేమను లోకానికి చూపించే వారముగా ఉండాలి. అప్పుడు దేవుని తోడు మనకుంటుంది, దేవుని కాపుదల మనకుంటుంది. పరిశీలించుకొని ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీకు స్తోత్రాలు స్వామి. ఈ ఉదయకాల సమయంలో మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. ఇవి భయంకరమైన చెడ్డ దినాలు, అపాయకరమైన కాలములు. నిజమే, మా కళ్ళ ముందు తిరుగుతూ తిరుగుతూ ఎంతో మంది లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు. మేము కూడా ఒకరోజు వెళ్ళవలసిన వారమే. అయితే మేము వెళ్లే లోపుగా, మా ఆయుర్దానము తీరే లోపుగా నీతో కలిసి సంతోషంగా జీవించున్నట్లు నీ కాపుదల మాకు అవసరం. ఈ భయంకరమైన చెడ్డ దినాలలో నీ నడిపింపు మాకు అవసరం. ప్రియ తండ్రి, మీరు మాకు నిత్యము తోడుగా ఉండి నడిపించున్నట్లుగా, మేము నిన్ను సంతోషపెట్టే బిడ్డలముగా, మీరు ఇష్టపడే పిల్లలముగా ఉండుటకు సహాయం చేయండి. నీ మాటలు వింటున్న మేమందరం కూడా వాటి ప్రకారంగా జీవిస్తూ, నిన్ను సంతోషపరుస్తూ, తద్వారా నీ నడిపింపులో ఉండుటకు, నీ క్షేమాన్ని పొందుకొని సురక్షితంగా బ్రతుకుటకు సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి అలాంటి జీవితములు అనుగ్రహించి, ఈ వాగ్దానమును నెరవేర్చి మీ నామాన్ని మహిమపరచుకునమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.